జీవితాన్ని మార్చే శక్తి విద్యకే ఉందని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు, నందవనం జూనియర్ కళాశాల గురువారం మెగా టీచర్ పేరెంట్ మీటింగ్ పండుగ వాతావరణంలో జరుపుకున్నారు. హెచ్ఎంలు పాఠశాల విద్యా ప్రగతిని వివరించగా విద్యార్థులు తల్లులకు పాదాభివందనం చేశారు. కొత్తపేటలో టీడీపీ నాయకులు రామనాథం నాయుడు, హెచ్ఎంలు లోకనాథరెడ్డి, లక్ష్మీదేవి, శివలింగం, ఫజరుల్లా, ప్రిన్సిపల్ తులసిరాం, చైర్మన్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
విధంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఆ తల్లిదండ్రుల మీద కూడా చాలా ఉంటుంది. విద్యార్థులు మంచి విద్యను ఇక్కడ మన తీసు- మన కళాశాలలో ఇస్తున్నారు. మరి గతంలో ప్రభుత్వం నిర్వాహకం వల్ల చాలా.
అక్కడ లేనటువంటి వసతులు మన దగ్గర ఉన్నాయంటే ప్రభుత్వం ఈ బిడ్డల యొక్క చదువు విషయంలో ఎంత కేర్ తీసుకుంటా ఉంది అనేది ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు. అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ విడివిడిగా టాయిలెట్స్ విత్ రన్నింగ్ వాటర్, మధ్యాహ్న భోజనం వేడివేడిగా రోజుకొక మెనూతో మధ్యాహ్న భోజనం అనేది చక్కగా పిల్లలందరికీ కూడా అందేటటువంటి విధంగా, అదేవిధంగా మంచి పోషకాలు అందేటటువంటి విధంగా డైలీ వారానికి ఐదు సార్లు కోడిగుడ్లు ఇవ్వడం, రోజు మార్చి రోజు చిక్కీ ఇవ్వడం, రోజు మార్చి రోజు రాగి జావ, చాలా బలమైనటువంటి ఆహారం. పేరెంట్స్ అందరికీ తెలుసు. పిల్లలైతే కొంతమంది దాన్ని తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. తల్లిదండ్రులు పిల్లలకి నచ్చ చెప్పాలి. దాని యొక్క పోషక విలువలు కనుక మనం తెలుసుకుంటే అన్నం వదిలేసి రాగి జావే రెండోసారి నాకు కావాలి అనేటువంటి విధంగా వస్తారు పిల్లలు. దాని విలువ తెలుసుకోవాలి. దాని యొక్క బలం ఎంత అనేది కనుక మనం తెలుసుకుంటే మన శరీరం ఎము ఎముకలంతా కూడా ఇనుప రాడ్లులాగా తయారైపోతాయి. అంత బలమైనటువంటి ఆహారము పాఠశాలలో అందజేస్తూ ఉందంటే అదంతా కూడా పిల్లల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ.
నాకు ప్రతిజ్ఞ కార్యక్రమంలో ఇచ్చినందుకు ధన్యవాదాలు. జూనియర్ కళాశాల చదువుతున్న విద్యార్థిని తల్లిదండ్రులకు సంరక్షకుడైన నేను సంరక్షకుడు అయిన నేను మా పిల్లల ప్రతిరోజు క్రమం తప్పకుండా కళాశాలకు పంపిస్తానని, కళాశాల అనంతరం వారి చదువుకు ఇంటిలో ఎటువంటి ఆటంకం కలగకుండా పర్యవేక్షణ చేస్తానని, అలాగే వారి భవిష్యత్తు బాగుండేలా శారీరక, మానసిక, నైతిక వికాసానికి నా వంతు సహకారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. గ్రామంలో పిల్లల కోసం శాంతియుత భద్రతమైన వాతావరణాన్ని కల్పించేందుకు నా వంతు బాధ్యతగా వ్యవహరిస్తున్నాను. బాల్య వివాహాలను అరికట్టడంలో నిష్ఠగా వ్యవహరిస్తున్నా. కళాశాల అభివృద్ధి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని అధ్యాపకులకు అంకిత భావంతో సహకరిస్తున్నాను. కళాశాల మరియు సమాజ మధ్య వారధిగా మారి సమాజంలో ఇతర తల్లిదండ్రులు కూడా విద్య ప్రాముఖ్యతపై చైతన్యవంతంగా ప్రేరేపిస్తాను. పరిరక్షణ పరిరక్షణ కోసం కృషి చేస్తాను. నా కుటుంబం సభ్యులతో పాటు గ్రామస్తులకు ప్రేరణగా నిలుస్తాను.